చాలా మంచి ఆలోచన పిల్లలే పోలీసులు అయితే పెద్దలు తప్పు చేయడానికి భయపడతారు స్కూల్ దశ నుండే వేస్ట్ ఆడిట్ చేయడం నేర్పిస్తే రేపు వాళ్ళు కలెక్టర్లు అయ్యాక చట్ట సమస్య ఉండదు అధ్యక్ష ఇది భవిష్యత్తును నిర్మించే చట్టం ఆపోజిషన్ లీడర్ గారిని కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాను దయచేసి అందరూ మీ స్థానాల్లో కూర్చోవాలి సరే అధ్యక్ష ఉద్దేశం ఏంటి అధ్యక్ష పిల్లలు చెట్లు నడకు స్లాబ్ మీద అధ్యక్ష మనం పిల్లల్ని సైంటిస్ట్ లుగా మారుస్తున్నామా లేక మున్సిపాలిటీ గురుస్తున్నాడు దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి సెక్షన్ ముప్పై ప్రకారం పిల్లలు లీక్ మరియు పవర్ లాక్ బుక్ మెయింటైన్ చేయాలట సెక్షన్ ఇరవై ప్రకారం రాయాలట వారానికి ఒకసారి క్లీన్లీనెస్ క్యాప్టెన్ గా మారాలట ఇవన్నీ చేశాక వాడు చదువుకునేది ఎప్పుడు అధ్యక్ష అధ్యక్ష ఇప్పటికే పుస్తకాల బరువుతో పిల్లల నడుములు విరిగిపోతుంటే ఇప్పుడు ఈ పర్యావరణ రికార్డుల బరువు కూడా నెత్తి మీద పెడతారా స్కూల్ అంటే చదువుకునే దేవాలయం అధ్యక్ష మున్సిపాలిటీ ఆఫీస్ కాదు అధ్యక్ష మంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు నీళ్లు ఆదా చేయడం గుమస్తా అని అనుకుంటే ఈ సభలో మనం వేస్ట్ చేస్తున్న సమయానికి ఎవరు లెక్క రాస్తారు సరే చర్చ ముగిసింది ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ను ఆమోదించడానికి ప్రతిప ఆ ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకి సమాధానం ఉంది అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆవేదనలో అవగాహన లోపం స్పష్టంగా కనిపిస్తుంది మొదటి పాయింట్ స్థలం గురించి చెట్లు నాటడం అంటే మర్రి చెట్టు నాటి ఓడిగించడం కాదు అధ్యక్ష స్థలం లేని స్కూళ్ళలో కుండీల్లో మొక్కలు పట్టికల గార్డెన్స్ పెంచవచ్చు అది కుదరకపోతే మా ఇంటి దగ్గర లేదా కమ్యూనిటీలో నాటమని బిల్లు స్పష్టంగా చెప్పాం ఉద్దేశం కాదు పిల్లల్లో ప్రేమ నాటడం రెండవ ప్రశ్న గుమస్తా స్విచ్ ఆఫ్ చేయడం కుళాయిలు కట్టేయడం గుమస్తా పని కాదు అధ్యక్ష బాధ్యత గల పౌరుడు పని అది మేము నేర్పిస్తున్న క్లర్క్ పని కాదు వాల్యూస్ చిన్నప్పుడే కరెంట్ విలువ తెలిస్తే రేపు వాడు పెరిగి పెద్ద అయ్యాక దేశ సంపద మిగులుస్తాడు దాన్ని బరువు అనుకుంటున్నారు మేము శిక్షణ అంటున్నాం పర్యావరణం కాపాడాలి అంటే ఒక మొక్కను నాటి దాన్ని బతికించడం వచ్చే ఆనందం గొప్పది దయచేసి పిల్లల్ని కేవలం మార్పుల యంత్రాలుగా చూడకండి మనుషులుగా ఎదగనివ్వండి ధన్యవాదాలు అధ్యక్ష ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి సభా సభ్యులందరూ కూరుతున్నాను ఈ సభ సాంప్రదాయాలకు ఒక విలువని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను దయచేసి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ రిగణలోకి తీసుకోబడింది ఇప్పుడు క్లాసులపై ఓటింగ్ రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్ కు ఎటువంటి సవరణలు లేవు అవి సభా సమక్షంలో ఉన్నాయి ఇప్పుడు విషయం రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నవారు అధికం రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ బిల్లు భాగమయ్యాయి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ను ఆమోదించేందుకు వినీయంగా అనుమతి కోరుతున్న అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష స్థానాలకు వెళ్ళి కూర్చోండి ఈ సభా గౌరవాన్ని సాంప్రదాయాలను కాపాడండి సభా సభ్యులుగా మీరు సభా సభ్యుల కోరుతున్నాను దయచేసి సభా గౌరవాలను సభ మర్యాదను కాపాడండి అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు చేయడం చాలా తప్పు దయచేసి ఇలా చేయవద్దని చెప్పండి అధ్యక్ష ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవును అవును కాదు అవునన్న వారు అధికం ప్రతిపాదన ఆమోదించడం బిల్ సభ ఆమోదం పోతుంది సభ్యులందరికీ ధన్యవాదాలు ఈ రోజు సభ అత్యంత ఫలప్రదంగా అర్థవంతంగా జరిగింది చర్చలు చమత్కారాలు మరియు కీలకమైన నిర్ణయాలతో ఈ సెషన్ ముగిసింది ముఖ్యంగా ఈ రోజు మనం భావితరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రెండు చారిత్రాత్మక బిల్లులను ఏకగ్రీవంగా ఆమోదించాం మొదటిది పిల్లల మానసిక ఆరోగ్యాన్ని కాపాడే ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్ రెండు వేల ఇరవై ఐదు తదుపరిది మన రాష్ట్రాన్ని పచ్చగా మార్చే ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై